Good morning everyone, welcome back to Zafar Education. నేను మీ జాఫర్. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి అప్డేట్స్తో పాటు కొన్ని ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వాటిని కూడా వన్ బై వన్ అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మీకు డిఎస్సికి సంబంధించినటువంటి పీడిఎఫ్ నోట్స్, మెటీరియల్స్, టెస్టులు కావచ్చు, అదేవిధంగా రివిజన్ క్లాసెస్ కావచ్చు, అదేవిధంగా గూగుల్ షీట్లో ఇంగ్లీష్కి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ అనేటివి ఫ్రీగా కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయడం జరుగుతుంది. మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో జాయిన్ అవ్వాలి అనుకుంటే వాట్సాప్ గ్రూప్ యొక్క లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను, అక్కడ నుండి జాయిన్ అవ్వండి. ఇంకోటి మిత్రమా, ఈ యొక్క సమాచారాన్ని మీకు అందించడానికి దాదాపుగా నాకు 2 నుంచి 3 గంటల సమయం పడుతుంది. దాదాపుగా అన్ని పేపర్లను చూసి మనకు కావాల్సినటువంటి సమాచారాన్ని సేకరించి నేను మీకు అందించడం జరుగుతుంది. మీరు మాకు మీ సపోర్ట్ని అందించండి. మీరు మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన యొక్క వీడియోస్ని తప్పకుండా లైక్ చేస్తే నేను మరిన్ని వీడియోస్ చేయడానికి అవకాశంగా ఉంటుంది. కాబట్టి మీరు మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత ఎక్కువ మంది లైక్ చేసే ప్రయత్నం చేయండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మన యొక్క వీడియోస్ని ఒక లైక్ ఇవ్వండి. ఖచ్చితంగా లైక్ ఇవ్వడం ద్వారా మీరు మాకు సపోర్ట్ ఇచ్చినట్టు అవుతుంది. అదేవిధంగా మీ యొక్క ఒక్క మిత్రుని కన్నా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇక మనం మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే నియామకాలు నిలిచేనా? ఈ గురుకులకు సంబంధించినటువంటి ఈ నియామకాలకు సంబంధించి ఎన్నికల కోడ్తో గురుకుల పోస్టింగ్స్పై సందిగ్ధత, అలాట్మెంట్ ఆర్డర్స్ రద్దవుతాయని ప్రచారం, అలాంటి భయం అవసరం లేదన్న నిపుణులు, ట్రిబ్ నుంచి స్పష్టత కోసం ఎదురుచూపులు, అడాక్ పద్ధతిలో పోస్టింగ్స్ ఇవ్వడమే మార్గమని క్వశ్చన్ మార్కుతో రాయడం జరిగింది. ఇక్కడ ఒకసారి క్లియర్గా మనం చూసుకున్నట్లయితే ఎన్నికల కోడ్ అమల్లోకి రావడంతో ఇటీవల అలాట్మెంట్ ఆర్డర్స్ అందుకున్న గురుకుల అభ్యర్థుల పోస్టింగ్స్ ఆర్డర్స్ ఇచ్చే అంశంపై ఇప్పుడు సందిగ్ధత నెలకొన్నది. ఒకవేళ ఎన్నికల కోడ్ ముగిసే వరకు పోస్టింగ్స్ ఇవ్వకపోయినా, ప్రత్యేక అనుమతులు తీసుకోకపోయినా సర్వీస్ రూల్స్ ప్రకారం సదరు అభ్యర్థుల అలాట్మెంట్ ఆర్డర్లు రద్దయ్యే అవకాశం ఉన్నదని విస్తృతంగా ప్రచారం జరుగుతుండటంతో అభ్యర్థులు తీవ్ర ఆందోళన గురవుతున్నారు. అయితే పలువురు నిపుణులు మాత్రం ఇలాంటి భయాలను కొట్టిపారేస్తున్నారు. 60 రోజుల నిబంధన అనేది పోస్టింగ్స్ ఆర్డర్స్ ఇచ్చిన తేదీ నుంచి మాత్రమే వర్తిస్తాయని చెప్తున్నారు. అయితే అడాక్ పద్ధతిలో పోస్టింగ్స్ ఆర్డర్ ఇచ్చే అవకాశం ఉన్నదని మరోవైపు ఇంకొందరు వివరిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీ గురుకులాల్లో 9 కేటగిరీలో మొత్తంగా 9210 పోస్టుల భర్తీకి చర్యలు చేపట్టిన Telangana Residential Educational Institution Recruitment Board ఇటీవలే అందులో 8708 పోస్టుల ఫలితాలను ప్రకటించి అందులో 8304 మందికి మాత్రమే అపాయింట్మెంట్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే అభ్యర్థులను గురుకులాలు అందజేసిన ఇండెంట్ల ప్రకారం ఆయా సొసైటీలకు అలాట్ చేసింది. DL, JL, PGT, TGT, PD, librarian కేటగిరీలో ఎంపికైన అభ్యర్థులను సొసైటీలో కేటాయిస్తూ అలాట్మెంట్ ఆర్డర్స్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా గత నెల 15న, ఈ నెల 2న, 4న రెండు దఫాలుగా ఎల్బీ స్టేడియంలో అందజేశారు. అలాట్మెంట్ ఆర్డర్లు అందుకున్న అభ్యర్థులు తమకు కేటాయించిన సొసైటీలో రిపోర్ట్ చేయాల్సి ఉంది. సదరు అభ్యర్థులకు ఆయా సొసైటీలు మరోసారి కౌన్సిలింగ్ నిర్వహించి పోస్టింగ్స్ ఆర్డర్స్ ఇవ్వాల్సి ఉంది. అయితే ఎన్నికల కోడ్ రావడంతో పోస్టింగ్లు ఇస్తారా ఇవ్వరా అన్న అంశంపై సందిగ్ధత అయితే నెలకొంది. ఒకవేళ 60 రోజుల్లోగా పోస్టింగ్స్ ఆర్డర్స్ ఇవ్వకుంటే అలాట్మెంట్ ఆర్డర్స్ రద్దవుతాయనే ప్రచారం అభ్యర్థులకు ఆందోళనకైతే గురి చేస్తుంది. ఇప్పటికీ అలాట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చి నెల దాటిందని, మరో నెల గడువు మాత్రమే ఉన్నదని అభ్యర్థులు ఆందోళన అయితే చెందుతున్నారు. మరోవైపు ఎన్నికల కూడా దాదాపు 80 రోజుల పాటు అమల్లో ఉంటుంది. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఈ నిబంధన ప్రకారము పోస్టింగ్ ఆర్డర్ ఇచ్చినప్పటి నుంచి మాత్రమే వర్తిస్తుందని పలువురు నిపుణులు అభిప్రాయపడుతున్నారు. దీనిపై ట్రిప్ స్పష్టతనివ్వకపోవడంతో అభ్యర్థులు ఆందోళన అయితే నెలకొంది. గురుకులాల ప్రమోషన్ల సమస్య. అలాట్మెంట్ ఆర్డర్స్ అందుకున్న అభ్యర్థులకు పోస్టింగ్స్ ఆర్డర్స్ ఇచ్చేందుకు మరో సమస్య ఎదురవుతున్నట్టు సమాచారం. ఇప్పటికే గురుకులాలలో పనిచేస్తున్న ఉద్యోగులు, ఉపాధ్యాయుల ప్రమోషన్ల అంశం అందుకు అడ్డంకిగా మారింది. బీసీ గురుకులాల్లో సిబ్బందికి ఇటీవల ప్రమోషన్లు కల్పించినప్పటికీ ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ గురుకులాల సిబ్బందికి 2018 నుంచి ప్రమోషన్లు లేవు. వీరికి కూడా ప్రమోషన్ ఇవ్వాలని నిర్ణయించినప్పటికీ ఇంకా డిపిసి ఆమోదం లభించలేదు. ఎన్నికల కోడ్ నేపథ్యంలో ప్రమోషన్ల అంశాన్ని పక్కన పెట్టాల్సిన పరిస్థితి. తమకు ప్రమోషన్లు ఇవ్వకుండా నూతన అభ్యర్థులకు పోస్టింగ్స్ ఇవ్వొద్దని గురుకుల ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ఆయా గురుకులాలకు అలాట్ అయిన అభ్యర్థులు ఇప్పుడు పోస్టింగ్ ఇచ్చేందుకు ఇది ఒక సమస్యగా మారింది. ప్రస్తుతం అడాక్ పద్ధతిలో ఉద్యోగ ఉపాధ్యాయులకు ప్రమోషన్లు కల్పించి ఆపై నూతనంగా అలాట్ అయిన అభ్యర్థులకు అదే అడాక్ పద్ధతిలో పోస్టింగ్ ఇచ్చే అవకాశం ఉన్నదని నిపుణులు చెప్తున్నారు. అందుకు మెమో జారీ చేస్తే సరిపోతుందని సూచిస్తున్నారు. ఆయా అంశాలపై ఇప్పటి వరకు గురుకులాల నుంచి ఎలాంటి స్పందన లేదు. దీంతో ఇటు అభ్యర్థులు, అటు ప్రమోషన్ల కోసం ఎదురు చూస్తున్న ఉద్యోగ ఉపాధ్యాయులు ఆందోళన అయితే చెందుతున్నారు. సో మొత్తానికైతే వారికి అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చారు, అలాట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చారు, జాయిన్ అయిన అంటే ఏ సొసైటీ అనేది, కానీ పోస్టింగ్స్ ఆర్డర్స్ అయితే ఇవ్వలేదు. ఏ స్కూల్లో జాయిన్ అవ్వాలి, ఎక్కడ జాయిన్ అవ్వాలి అనేది ఎలాంటి ఆర్డర్స్ చేయలేదు. ఒక నిబంధన ప్రకారం 60 రోజులు ఉంటుంది, తర్వాత ఈ అలాట్మెంట్స్ అనేటివి రద్దు అవుతాయని ఒక ప్రచారం జరుగుతుంది. కానీ నిపుణులు ఏమంటున్నారంటే 60 రోజుల నిబంధన అనేది పోస్టింగ్స్ ఇచ్చినప్పటి నుండి కౌంట్ ఉంటుంది, కానీ ఆర్డర్స్ నుండి ఉండదని కొందరు అంటున్నారు. సో కొందరు ఏమంటున్నారు, అడాక్ పద్ధతిలో ఇచ్చే అవకాశం ఉందని కొందరు అంటున్నారు. సో ఈ మొత్తానికి ఈ యొక్క ప్రచారం అయితే జరుగుతుంది. సో దీని ఈ యొక్క అభ్యర్థుల్లో ఉన్న ఈ ఆందోళనను గురుకుల బోర్డు అయితే ఆ సమస్యకు సొల్యూషన్ అయితే చెప్పాలి. వాళ్ళలో ఉన్నటువంటి డౌట్స్కి, ఆ సందేహాలకు సమాధానం చెప్పాల్సిన అవసరం అయితే గురుకుల బోర్డుకి ఉంది. కాబట్టి దీని మీద తొందరలోనే గురుకుల బోర్డు స్పష్టత అయితే ఇస్తుంది, రేపు లేదా ఎల్లుండి. ఇక నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే టెట్ లోపాలు సరిచేయాలి. టెట్ పరీక్షలో ఉన్న కొన్ని లోపాలను ప్రభుత్వం సరిచేయాలని బీఈడీ డీఈడీ అభ్యర్థుల సంఘం రామ్మోహన్ రెడ్డి గారు కోరారు. ఆదివారం ఆయన మీడియాతో మాట్లాడుతూ టెట్ పేపర్ 2 బయాలజీలో గణితం సబ్జెక్ట్ ఇవ్వడం వల్ల బయాలజీ అభ్యర్థులు తీవ్రంగా నష్టపోతున్నారు. భాషా పండితులకు స్పెషల్ టెట్ నిర్వహించాలని కోరారు. పేపర్ 1 1 నుంచి 8 తరగతి లోపు, పేపర్ 2 పరిధి 10వ తరగతి లోపే ఉండే విధంగా చర్యలు తీసుకోవాలన్నారు. ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు టెట్లో సడలింపు ఇవ్వాలని కోరారు. ప్రభుత్వ వెబ్సైట్లో కేవలం గత టెట్ మార్కులే అందుబాటులో ఉన్నాయి. 2011 నుండి 2023 వరకు జరిగిన అన్ని టెట్ల ఫలితాలను అందుబాటులో ఉంచాలని కోరారు. ఇక్కడ చూసుకున్నట్లయితే మన బయాలజీ వాళ్ళకు మ్యాథ్స్ ఉంటుంది, మ్యాథ్స్ వాళ్ళకు సైన్స్ ఉంటుంది. దాని ద్వారా పేపర్ 2 క్వాలిఫై అనే పర్సెంటేజ్ అనేది తగ్గిపోతుంది, చాలామంది not qualified అవుతున్నారు. రెండోది భాషా పండితులకు చూసుకున్నట్లయితే వాళ్ళకి అన్నీ ఉంటాయి, తెలుగు, ఇంగ్లీష్, మ్యాథ్స్ ఇవి అన్నీ ఉండడం వల్ల ఆ భాషా పండితులకు కూడా టెట్ క్వాలిఫై కావడం చాలా కష్టం అవుతుంది. కాబట్టి సో భాషా పండితుల స్పెషల్ టెట్ నిర్వహించాలి. ఈ మన పేపర్ 2లో బయాలజీ ఉన్న వాళ్ళకు బయాలజీ సబ్జెక్ట్ ఎక్కువ మార్క్స్ ఇచ్చి మిగతా కొన్ని తక్కువ క్వశ్చన్స్ ఇస్తే వాళ్ళకు బెనిఫిట్గా ఉంటుంది. సో అటు వాళ్ళ స్కూల్ అసిస్టెంట్ బయాలజీ వాళ్ళకి మ్యాథ్స్ క్వశ్చన్స్, మ్యాథ్స్ వాళ్ళకి బయాలజీ క్వశ్చన్స్ ఇవ్వడం ద్వారా సో పేపర్ 2 పర్సెంట్ అంటే క్వాలిఫై తక్కువ మంది అవుతారు. కాబట్టి ఈ యొక్క లోపాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని సవరించి నోటిఫికేషన్ అంటే సమగ్ర నోటిఫికేషన్ విడుదల చేయాలని డిమాండ్ చేయడం అయితే జరుగుతుంది. సో సమగ్ర నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు ఈ చిన్న చిన్న మార్పులను చేసి నోటిఫికేషన్ ఇవ్వాలని వీళ్ళ యొక్క డిమాండ్ అయితే ఉంది. డిఎడ్ బీఎడ్ వాళ్ళు ఖచ్చితంగా స్పెషల్ టెట్ నిర్వహించాలి భాషా పండితులకు. అదేవిధంగా గణితం వారికి గణితం క్వశ్చన్స్ ఎక్కువగా ఇచ్చి బయాలజీ క్వశ్చన్స్ తగ్గించాలి. అదేవిధంగా బయాలజీ వాళ్ళకు బయాలజీ వాళ్ళ సబ్జెక్ట్ సంబంధించిన ఎక్కువ క్వశ్చన్స్ ఇచ్చి మిగతావి తగ్గించే ప్రయత్నం చేస్తే వాళ్ళకందరికీ అంటే లాభం జరిగే అవకాశం ఉంది. లేకుంటే మళ్ళీ పాస్ పర్సంటేజ్ అయితే తగ్గే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఇక నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే బదిలీలు పదోన్నతులు చేపట్టాలని మన ఉపాధ్యాయ సంఘాల వాళ్ళు అయితే డిమాండ్ చేస్తున్నారు. ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉపాధ్యాయుల బదిలీలు పదోన్నతులు వెంటనే చేపట్టాలని తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం వాళ్ళైతే నిన్న డిమాండ్ చేయడం అయితే జరిగింది. ఇక నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే మనకు 20 నుంచి ఉద్యోగ సంఘాలతో పీఆర్సీ కమిషన్ మీటింగ్లు, మీటింగ్స్పై లేఖ ద్వారా సమాచారం ఇచ్చిన కమిషన్ పీఆర్సీ ప్రతిపాదనలపై యూనియన్లతో చర్చలు అయితే జరుగుతుంది. ఈ నెల 20 నుంచి 26 వరకు అయితే వీటితోటి చర్చలు అయితే జరపనుంది పీఆర్సీ కమిషన్. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే బడికి అత్యవసర నిధి 25,000, జూన్ 10 లోపు స్కూళ్లకు మరమ్మతులు, మహిళా సంఘాలు ఎంపీడీఓలకు అధికారం అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ జాయింట్ అకౌంట్ ఉంటుంది మహిళా సంఘాలకు అండ్ స్కూల్ హెచ్ఎం. సో ఇది మరమ్మతులు చేసుకోవడానికి 25,000 రూపీస్ ఇవ్వనున్నారు. ఇంజనీర్ల పాత్ర నామమాత్రం మాత్రం ఉంటుంది. ఇది వరకు స్కూల్ మేనేజ్మెంట్ కమిటీలు ఉండగా వీటి స్థానంలో ఇప్పుడు అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలను ఏర్పాటు చేశారు. పాఠశాల విద్యలోని అన్ని పనుల ఇక నుంచి గ్రామ, మండల, జిల్లా మహిళా సమాఖ్యలు చేపట్టడమే కాకుండా పర్యవేక్షణ కూడా చేస్తాయి. దీంతో సివిల్ వర్క్స్ ఇంజనీరింగ్ పనుల్లో ఇంజనీర్ల పాత్ర నామమాత్రం కానున్నది. కేవలం టెక్నికల్ అనుమతులు ఇవ్వడం వరకే ఇంజనీర్ల పాత్ర పరిమితం చేయనున్నారు. ఇది మన ఎస్ఎంసి ప్లేస్లో ఈ కొత్తగా అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలు అయితే రావడం జరిగింది. కొన్ని ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, ఒకసారి చూద్దాము. టాటా సన్స్ కంపెనీ మాజీ చైర్మన్ రతన్ టాటాను 2024 సంవత్సరానికి ప్రతిష్టాత్మక పివి నరసింహారావు స్మారక పురస్కారం వరించింది. ఆయన చేసిన పలు దాతృత్వ సేవలకు గాను ఈ అవార్డును 15 మార్చి 2024 ముంబైలో అందించారు. సాంఘిక సంక్షేమ, మానవత దృష్ట్యా అసాధారణ అంకిత భావాన్ని ప్రదర్శించిన వ్యక్తులకు ఈ అవార్డులు ఇస్తారు. పివి నరసింహారావు స్మారక అవార్డు ఎవరికి వచ్చింది అంటే 2024 సంవత్సరానికి గాను రతన్ టాటా గారికి వచ్చింది. ప్రసార భారతి చైర్మన్గా విశ్రాంత ఐఏఎస్ అధికారి నవనీత్ కుమార్ సెహగల్ నియమితులయ్యారు. ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ అధ్యక్షతన సమావేశమైన కమిటీ ఆయనను ఎంపిక చేశారు. 2024 మార్చి 16న నవనీత్ కుమార్ సెహగల్ బాధ్యతలు అయితే స్వీకరించనున్నారు. పాలస్తీనా అథారిటీకి ప్రధానిగా మొహమ్మద్ ముస్తఫా నియమితులయ్యారు. పాలస్తీనా అథారిటీలో సంస్కరణల కోసం ఒత్తిడి పెరుగుతున్న నేపథ్యంలో అధ్యక్షుడు మొహమ్మద్ అబ్బాస్ ఈ నిర్ణయం తీసుకున్నారు. మొహమ్మద్ ముస్తఫా గతంలో మొహమ్మద్ అబ్బాస్ వద్ద సలహాదారుగా పనిచేశారు. అలాగే పాలస్తీనా విమోచన సంస్థ సభ్యుడిగా ఉన్నారు. ప్రపంచ బ్యాంకులో వివిధ హోదాల్లో విధులు కూడా నిర్వహించారు. సో పాలస్తీనా అథారిటీ ప్రధానిగా మొహమ్మద్ ముస్తఫా అయితే నియమితులు కావడం జరిగింది. ఈరోజు మనకు ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ ఇవి ఉన్నాయి. అదేవిధంగా మనకు ప్రధాన దినపత్రికలు వచ్చినటువంటి అప్డేట్స్ ఈ విధంగా ఉన్నాయి. సో ఖచ్చితంగా టెట్ సమగ్ర నోటిఫికేషన్లో టెట్లో ఉన్న లోపాలని సవరించి నోటిఫికేషన్ ఇవ్వాలనే డిమాండ్ కూడా పెట్టడం జరిగింది. సో దాన్ని విద్యాశాఖ దృష్టిలో పెట్టుకొని ఆ చిన్న చిన్న మార్పులు చేస్తే బెటర్గా ఉంటుంది. సో ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే నేను మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఎప్పటికప్పుడు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మీరైతే మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది, అక్కడ నుండి జాయిన్ అవ్వండి. అదేవిధంగా మన యొక్క ఛానల్ని తప్పకుండా లైక్ చేసి, మన యొక్క వీడియోస్ని తప్పకుండా లైక్ చేసి, మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ యొక్క మిత్రులకు షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. Thank you, thank you so much.